ఆదివారం తుని పట్టణంలో వైద్యులు భారీ ర్యాలీ నిర్వహించారు. కలకత్తా నగరంలో ట్రైనింగ్లో ఉన్న మహిళా డాక్టర్పై జరిగిన అమానుష సంఘటనకు నిరసన తెలుపుతూ క్రొవ్వొత్తుల ప్రదర్శన చేశారు.
వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చలరేగనా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లోనా. తీరదు నీ శోకం, మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా.
కాకినాడ జిల్లా తుని, పాయకరావుపేట పట్టణాలకు చెందిన వైద్యులు భారీ నిరసన ప్రదర్శనలు చేశారు. కోల్కతాలో ట్రైనింగ్ మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా భారీ ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. పట్టణ వీధుల్లో నిరసనలు తెలుపుతూ ముందుకు కదిలారు. తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాలను అందజేశారు. మహిళా డాక్టర్పై జరిగిన అమానుష సంఘటనను తీవ్ర స్వరంతో ఖండించారు. బాధ్యులపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
అయిందండి protest all over India. And మనకి రిజల్ట్ వచ్చేంత వరకు ఇలానే కంటిన్యూ అవ్వి రిజల్ట్ వచ్చేంత వరకు ఎవరు రిలాక్స్ అవ్వకూడదని అనుకుంటున్నాము. మెయిన్ మోటో ఏంటంటే ఈ కలకత్తా ఇన్సిడెంట్ అండ్ కాన్సిక్వెంట్గా ఒక నర్సింగ్ ఆఫీసర్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. సో విక్టిమ్స్ బాగానే తిరుగుతున్నారు. ఇప్పుడు అదర్ కంట్రీస్లో జరిగినట్టు మన కంట్రీలో కూడా శిక్ష ఎలా ఉండాలంటే వాళ్ళు మళ్ళీ అలాంటిది జరగాలంటే భయపడేలాగా ఉండాలి. సో ఇది మళ్ళీ మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా మనం చట్టం నుంచి తెచ్చుకోవాలి. అండ్ డ్యూటీ డాక్టర్స్ కానీ, పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ కానీ అందరము డ్యూటీస్ చేసేటప్పుడు ఎంతో కష్టపడి చేస్తాము, ఎంతో ఇష్టంగా చేస్తాము. అందరికీ వచ్చిన వాళ్ళకి నయమయ్యి వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి రికవరీ అయితే మేము హ్యాపీ ఫీల్ అవుతాము. కానీ ఏమైనా అటు ఇటు వాళ్ళు రికవరీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు లేకపోతే వెంటనే మీరు పట్టించుకోవట్లేదు, మీరు మమ్మల్ని సరిగ్గా చూడట్లేదు అని చాలా ఈజీగా అనేస్తున్నారు. అండ్ ఈజీగా తిట్టడము డాక్టర్స్, స్టాఫ్ అందరి మీద దాడులు చేయడము ఇలాంటివి చాలా ఎక్కువ అయిపోయాయి. ఇవన్నీ
Part and parcel of this great movement. కానీ మనం ఇప్పుడే రెస్ట్ తీసుకోకూడదు. ఈ మూమెంట్ ఏ మోటివ్తో అయితే మనం చేస్తున్నామో దాని ఫలం, దాని రిజల్ట్ వచ్చేదాకా, అంటే బాధ్యతలకి తప్పనిసరిగా శిక్ష పడాలి. అది వచ్చేదాకా మనం ఈ మూమెంట్ని కంటిన్యూ చేస్తూ ఉండాలి. దీంతో మళ్ళా చెప్తున్నాను, స్పెషలీ లేడీ అందరికీ, లేడీ డాక్టర్స్కి స్పెషలీ.
ప్రముఖ వైద్య కళాశాలలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న మహిళా వైద్య విద్యార్థినిపై అమానుషమైన దాడిని మనం అందరం ఖండిస్తున్నాం. అసలు దీనికి ముఖ్యంగా ప్రభుత్వం కానీ తర్వాత ప్రజలు కానీ వైద్యుల మీద సరైన అవగాహన లేదు. వైద్యులంటే ఇంతకుముందు వైద్యో నారాయణో హరి అన్నారు, కానీ ఇప్పుడు వైద్యులంటే ఏదో దోచుకునే వాళ్ళలాగా, ప్రజల ప్రాణాలను హరించే వాళ్ళలాగా చూసే మీడియా అంతా కూడా అలాంటి ఆ వాతావరణం కల్పిస్తుంది. దీనికి అంతటికీ కారణం చాలా కారణాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం అవుట్ పోస్టుల్ని, పోలీస్ అవుట్ పోస్టుల్ని ప్రతి ప్రభుత్వ హాస్పిటల్ ముందు కానీ లేదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలందు కానీ తప్పకుండా అవుట్ పోస్ట్ విభాగాన్ని నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే అక్కడ ఉండే సూపరింటెండెంట్లు కానీ ప్రిన్సిపాల్స్ కానీ ఆ మహిళా స్టూడెంట్లకు కానీ లేకపోతే మహిళా డాక్టర్స్ కానీ సరైన భద్రతను కల్పించలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
సిటీ కేబుల్ ఎండి చోటిశెట్టి త్రిమూర్తి స్వామి సంఘీభావం తెలుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. అత్యాచార ఘటనపై తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వాలు ఏరియా ఆసుపత్రి వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీలో ప్రముఖ వైద్యులు doctor Adapa Raghunatharao, Lalam Satyanarayana, Kirlampalli Satyanarayana, Suresh Kumar, Bhojanki Ramakrishna, NV Subbarao, Chandrasekhararao, Sarath, Sasikala, Sravani, Vineela, Budida Veerabhadrudu, B Tejasri, doctor Ravikiran, Chodisetti Lovaraju, doctor Srimannarayana, CS Lakshmi, doctor Sarath, doctor Tirumaladevi, B Sasikala, NCC విద్యార్థులు, పారామెడికల్ సిబ్బంది, పలు విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు, పట్టణ ప్రముఖులు కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ నెల 9వ తారీఖున వెస్ట్ బెంగాల్లో ఆర్జీకే మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో జరిగిన అత్యాచారానికి నిరసనగా దేశం యావత్తు నిరసన తెలియజేస్తూ సమ్మె చేస్తున్నాం. దానికి సంఘీభావం తెలుపుతూ మేము కూడా ఈ సమ్మెలో పాల్గొన్నాం. నిన్న కంప్లీట్గా 24 గంటల సేపు అన్ని సర్వీసులు ఆఫ్ చేసాము. ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది.
జూనియర్ డాక్టర్పై, మహిళా జూనియర్ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచార ఘటన చాలా విచారించదగ్గ విషయం. ఎంచేతంటే ఒక డాక్టర్లకే రక్షణ లేకపోతే సామాన్య పౌరుడి పరిస్థితి మరి ఎంత దారుణంగా ఉంటుందన్నది మనం గ్రహించుకోవాలి.
వైద్య నారాయణ హరిని వైద్యుడి దేవుడితో సమానం. అది మనకి కోవిడ్లో నిరూపితమైంది. మరి ఆ రోజు డాక్టర్స్ లేకపోతే మన దేశ జనాభాలో ఒక 25% ఈరోజు ఉండేవారు కాదు. మరి వాళ్ళు ఎంతో త్యాగం చేసి, వాళ్ళ ప్రాణాలకు త్యాగం చేసి జనాలను రక్షించినటువంటి సంఘటన మనం చూసాం. ఆ రోజు అనేక రకాలుగా వారికి సన్మానం చేయడం, సత్కారాలు చేయడం, అభినందించడం చేసాం. కానీ వారికి నిజమైన అభిమానం తెలియజేయాలంటే ఈ ఘటనలో దేశ ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున లెగిసి ఒక చట్టం, నిర్భయ చట్టంలాగా ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎంచేతంటే ఇది ఈ ఘటనతో సరిపోదు. వాళ్ళు ధైర్యంగా ఉద్యోగాలు చేయకపోతే, వాళ్ళు ధైర్యంగా రాకపోతే, హాస్పిటల్కి వాళ్ళు ఎంచేతంటే టైం ఏ టైం ఉన్నదో అక్కడ పేషెంట్ పరిస్థితిని బట్టి 12 గంటలకి డాక్టర్, లేడీస్ డాక్టర్ కూడా ఒంటరిగా రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే మరి వైద్య వృత్తికే ఒక అనుమానమైనటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అటువంటి ఆలోచన లేకుండా వాళ్ళ ధైర్యంగా వాళ్ళ ఉద్యోగాలు చేయాలంటే, ప్రజలు క్షేమంగా ఉండాలంటే ఒక చట్టం కంపల్సరీగా నిర్భయ చట్టంలాగా ఒక చట్టం తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి, పెద్ద దురదృష్టవశాత్తు ఈ సంఘటనకి దేశవ్యాప్తంగా ప్రజల్లో ఒక చైతన్యం రాలేదనే చెప్పాలి. ఎందుచేతంటే ఒక డాక్టర్స్ వరకే ఇది పరిమితమైనట్టు ఊహిస్తున్నారు ప్రజలు. అలా కాకుండా ఇది ఒక ప్రజా ఉద్యమంగా రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇందులో అందరూ అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు.
వైద్యుల సమస్య కాదు, ప్రతి మహిళ తను పనిచేసే ప్రదేశంలో సేఫ్టీగా ఉండాలి. ఆ విధంగా యాజమాన్యాలు కానీ, హాస్పిటల్ అయితే హాస్పిటల్ సిబ్బంది కానీ, పోలీస్ వ్యవస్థ కానీ మహిళలు ధైర్యంగా వచ్చి వాళ్ళ డ్యూటీలు సర్వర్తించాలని చేయడానికి పూర్తి సౌకర్యాలు, వాళ్ళ భద్రత ఇవ్వటం అన్నది మన కనీస బాధ్యత. ఇప్పుడు హాస్పిటల్లో చనిపోయింది ఒక డాక్టర్ కాదు, ఒక నర్స్ కాదు, ఒక మహిళ అని మనం గుర్తించాలి. మహిళలు చదువుకోవాలి, పైకి రావాలని కబుర్లు చెప్పడం కాదు, వాళ్ళకి స్వేచ్ఛాయుతమైన వాతావరణం మనం కల్పించినట్టయితే వాళ్ళు మనకన్నా చాలా ఎదుగుతారు. ఈ విధంగా మహిళల్ని అణగదొక్కేసి మనం సాధించేదేం లేదు. మనం భారతమాత అంటాం, తెలుగు తల్లి అంటాం. ప్రతి మహిళలను వాళ్ళని చూడాలి, అప్పుడే మనం దేశం.
సుమారు వేల మంది ఉండే హాస్పిటల్లో అమానుషంగా ఇలాగ దాడి చేశారు. అదేంటి, రేప్ చేసి మర్డర్ చేశారు. దీనికి ఇదేనా ప్రజల నుంచి స్పందన? ఒక డాక్టర్సేనా? డాక్టర్ అంటే మహిళ కాదా? అంటే ఒక సామాన్య మహిళ జరిగినప్పుడు ఎంతో స్పందించారు. మరి ఒక డాక్టర్ మహిళ అంటే మన సమాజంలో ఎంతో బాధ్యత పోస్టులో ఉన్నటువంటి అది తను ఒక బాధ్యత వైద్యం చేస్తున్న వృత్తిలో ఉన్నప్పుడు, డ్యూటీలో ఉన్నప్పుడు కూడా చేశారు. కాబట్టి మహిళా సంఘాలు అవ్వచ్చు, ఇంకా రాజకీయ నాయకులు అవ్వచ్చు, తర్వాత చాలా నాన్ ఆర్గనైజ్డ్ సంఘాలు ఉన్నాయి. అన్నిటికీ స్పందించినప్పుడు ఇంతవరకున ఈ పాటికి మనకి ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది. ఎంత స్పందన రావు. ఈ పాటికి ఎలాంటి వాళ్ళైనా సరే శిక్షించాలి. దానికి అయ్యే వరకు మేము ఎవరు ఇది ఆపము. అంతేకాదు, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటే వైద్యుల మీద, ఒక పోలీస్ మీద దాడి జరిగితే ఊరుకుంటారా? ఒక జ్యుడిషియల్ మీద దాడి జరిగితే, అంటే డాక్టర్ల మీద దాడి జరిగితే ఎందుకు కఠినమైన చట్టాలు లేవు? సో అలాంటి కఠినమైన చట్టాలను సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి అందరికీ కూడా డ్యూటీలో ఉన్న
వెలుతురైన ప్రతిదినం చూపుతోంద వేదన, అందమైన బతుకున అలజడి చలరేగనా. ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లోనా. తీరదు నీ శోకం, మారదు ఈ లోకం, తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా.